విశేషాల అప్డేట్స్ కోసం మా న్యూస్ తప్పకుండా అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు పదహారో తేదీ నుంచి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తూ ఉన్నారు సమ్మెతో పాటు రిలే దీక్ష చేస్తున్నారు అదేవిధంగా ఈరోజు వినూతన పద్ధతిలో కళ్ళ గంతులు కట్టుకొని ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నారు అంటే ప్రభుత్వ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పదిహేడు రోజుల సమ్మెకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు ఈ గుడ్డి ప్రభుత్వం అని చెప్పని అడుగుతూ ఉన్నారు కళ్ళు నిద్రపోతుందా కూటమి ప్రభుత్వం వచ్చి ఈ సమస్యలు ఎందుకు పరిష్కారం చేయలేదు ఈ రోజు అత్యంత దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఈ రోజు పట్టణాలను శుభ్రం చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు కనీసమైనటువంటి వేతనం ఇవ్వకుండా చాలా దుర్మార్గంగా ఎట్టి చాకరి చేయించుకుంటున్నారు ఈ రోజు రెగ్యులర్ కార్మికులకి యాభై వేలు డెబ్బై వేల లక్ష రూపాయలు జీతాలు వస్తూ ఉంటే వీళ్ళ మాత్రం కనీసం పదహైదు వేలు ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వటం లేదు కనీసం వీళ్ళల్లో కూడా ఉన్నాయి కొంతమందికి డైలీ వేజ్ పేరుతో పదహైదు వేలు చేస్తున్నారు వాళ్ళు దాదాపు పదహైదు మంది ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ దాంట్లో దింట్లకి అవకాశాలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు కానీ అదే విధంగా ఉన్నటువంటి పారిశుద్ధిక కార్మికులకు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వేతనం ఇరవై ఒక్క వేల రూపాయలు పెంచడం లేదు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి వీడియ కరువుబత్తు పది ఆరు నెలలకు పెరిగే కరువుబత్తు అమలు చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు పదే రోజుల సమ్మెలు ఇచ్చినటువంటి హామీలు ఏంటి వాళ్ళని ఉన్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ డెబ్బై ఐదు వేలు ఇస్తామన్నారు పది సంవత్సరాలు సర్వీస్ పది సంవత్సరాలు పెరిగిన తర్వాత ఏడాది రెండు వేల రూపాయలు ఎక్కడ పెంచి వాళ్ళ సర్వీసులు లెక్క కట్టివ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి గ్రాడ్యుటీ ఇవ్వాలి గ్రాడ్యుటీని అమలు చేయడం లేదు అదే వయో పరిమితిని అరవై రెండు సంవత్సరాలు పెంచాలని పడుగుతున్నాం రెగ్యులర్తో పాటు వేతనాలను ఇవ్వాలని పడుగుతున్నాం ఆప్ కాసులను కొనసాగించకుండా ఏజెన్సీలకు ఇచ్చి వాళ్ళ కాంట్రాక్టులు బలిపెట్టేదానికి ప్రయత్నం చేస్తుంది కోట ప్రభుత్వం అందుకనే ఆప్ కాసులను కొనసాగించాలి వాళ్ళకు దానిలో మార్పుగా వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పని అడుగుతూ ఉన్నాం రెగ్యులర్ తో పాటు సమానమైనటువంటి వేతనాలు ఈ రోజు అమలు చేయాలని ఒకే పని వ్యవస్థ ఉంటే ఒకే వేతనం ఇవ్వకుండా వ్యత్యాసాలు ఇచ్చి దోపిడీ చేస్తున్నారు ఇది సరైనది కాదు పట్టణం విస్తరించింది ఈరోజు పట్టణానికి అనుగుణంగా సంఖ్య పెంచాలి ఈ పాత సంఖ్యతో చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ రూపంలో న్యాయమైనటువంటి కోరికల్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పని ఈరోజు చంద్రశేఖర్ అన్నమాయి జిల్లా అధ్యక్షులు మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని చెప్పకుండా చూడండి